నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టుకోల్పోతోంది. వైసీపీ నుంచి టీడీపీలోకి వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇవాళ కోట నందూరు మండలం కొత్తకొట్టం గ్రామ వైసీపీ శ్రేణులు, వార్డు మెంబర్లు ప్రభుత్వ విప్ యనమల దివ్య సమక్షంలో టీటీడీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ సర్పంచ్ చిటికెల సత్యనారాయణ, గ్రామ అధ్యక్షుడు అల్లు త్రిమూర్తులు ఆధ్వర్యంలో టీడీపీలోకి భారీ చేరికలు జరిగాయి. అనంతరం సీనియర్ నేత యనమల రాజేష్ కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లిన ఆమె ప్రభుత్వ విజయాలు వివరించారు. సీనియర్ నాయకులు గాడి రాజుబాబు, పోతల సూరిబాబు, అంకంరెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవి రాజు, వెలగ వెంకటకృష్ణారావు, సామినేడి కృష్ణార్జునుడు తదితరులు పాల్గొన్నారు.
మగవాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయి మొత్తం ఆడవాళ్ళందరూ ఉన్నారు టెంట్ కిందట. చాలా సంతోషం ఇలా ఆడవాళ్ళు ఇంత పురోగతి చెందుతున్నందుకు. అలాగే ఇప్పుడు మీ ఆడవాళ్ళు నాకు రెండు రిక్వెస్ట్లు తీసుకొచ్చారమ్మా. ఒకటేమో కొత్త బీడు దగ్గర డ్రైనేజ్ సమస్య, అది వచ్చే ఎన్ఆర్జీఎస్ లో నేను తప్పకుండా పెట్టిస్తాను. ఇప్పుడు వరకు వచ్చిన ఎన్ఆర్జీఎస్ లో గవర్నమెంట్ ఓన్లీ రోడ్లని చెప్పారు. కాబట్టి మీ ఊరికి ఐదు రోడ్లు, మన ప్రభుత్వం మూడో ప్రభుత్వం వచ్చాక ఐదు రోడ్లు వేయడం వేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్ లో ఈ కొత్త బీడు డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో అది తప్పకుండా పరిష్కరిస్తాం, మన హయాంలోనే మనం పరిష్కరిస్తాం. ఆ తర్వాత వచ్చేసి రెండోదమ్మా, ఒక బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జ్ కట్టమని చెప్తున్నారు. ఎప్పుడో మా నాన్నగారు హయాంలో ఒక రోడ్ వేశారు. ఇప్పుడు పర్మనెంట్ గా ఒక బ్రిడ్జ్ మన హయాంలో వేయాలి, కూటమి ప్రభుత్వం హయాంలో హయాంలో వేయాలి ఒక బ్రిడ్జ్, ఒక రోడ్ అనేది. ఇది కూడా తప్పకుండా మన హయాంలోనే జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి నిలబడి ఉండండి. వచ్చే ఎలక్షన్ లో మనకి ఈ ఊరు తప్పకుండా మెజార్టీ రావాలి. నాకు కూటమి ప్రభుత్వం రాబోయే నలభై సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం మనం చేసే డెవలప్మెంట్, మనం చేసే అభివృద్ధి, మనం చేసే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మీ అందరికీ ఇప్పుడు ప్రతి ఇంటికి అడుగు అడుగొచ్చే ప్రతి ఇంటికి కాకపోయినా అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు అడుగు అడుగుతా వచ్చాను. అందరికీ కూడా ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా చక్కగా అందుతున్నాయమ్మా అని చెప్పారు. ఈ ప్రభుత్వం చాలా బాగుందని కూడా కితాబిచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వం రానున్న ఇరవై ఏళ్ళు మన ప్రభుత్వమే ఇక్కడ నుంచి ఉండేది. కాబట్టి మీ ఊరికి కావాల్సిన నాయకులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ నన్ను తీసుకొస్తారు. ఈ రెండు పనులు అయితే తప్పకుండా నేను చేసి పెడతాను మీ ఊరికి. Thank you అమ్మా. జై హింద్.
ఈరోజు మా కొత్త కొట్టం గ్రామ పంచాయతీ పరిధి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి ఆదేశాల మేరకు మా యనమల రామకృష్ణుడు గారి ఆదేశాల మేరకు కొత్త కొట్టం గ్రామంలో ఇంటింటా తెలుగుదేశం ప్రచార కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రభుత్వ విప్ శాసనసభ సభ్యురాలు మా యనమల దివ్య గారికి, మా మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, తెలుగుదేశం పార్టీ వచ్చిన తరువాత సూపర్ సిక్స్ అని, పెన్షన్లని మా చంద్రబాబు నాయుడు గారు మరియు మోడీ గారి ఆధ్వర్యంలో పెన్షన్లని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగా వచ్చిన మొట్టమొదటే వెయ్యి రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత రేపు వచ్చే నెలలో రైతు బంధు, అన్నదాత సుఖీభవ, తర్వాత ఆడవారికి బస్సు సౌకర్యం రేపు ఆగస్టు పదిహేనుకి ఇస్తాము అని వారు చెప్పారు. ఈ సభాముఖంగా మేము కూడా తెలియ తెలియజేస్తున్నాం. తల్లికి వందనం ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. గత ప్రభుత్వం అయితే ఇంటికి ఒక్కరికే పరిమితం చేసింది, కానీ మన ప్రభుత్వంలో మా ఊర్లోనే ఒకే ఇంట్లో మూడు ముగ్గురికి పెన్షన్ తల్లికి వందనం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయని మీకు మనవి చేసుకుంటున్నాను. మిగతా కార్యక్రమాలని అన్ని కూడా అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఇస్తారని మేము మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం గురించి మీ అందరికీ తెలుసు ఏం చేశారు. ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఎన్ని రోజులు పట్టిందండి? ఐదు సంవత్సరాలు. అంటే సంవత్సరానికి రెండు వందల చొప్పున కూడా వాళ్ళు పెంచడం లేదు, ఐదు సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు వచ్చిన ఫస్ట్ అంటే ఫస్ట్ టైం వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. ఇది వరలో కూడా రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కింది. వెయ్యి నుంచి రెండు వేలు కూడా అదే ప్రభుత్వంలో, అదే పీరియడ్ లో, అదే గవర్నమెంట్ లో వెయ్యి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేయడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారండి? ఒక వెయ్యి రూపాయలు పెంచడం కోసం ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. ఏ విషయం వద్దు, ఈ ఒకే ఒక విషయాన్ని మీరు గ్రహించండి. గత సంవత్సరంలో రోడ్లు ఎలా ఉండేవి మీ అందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రతి గుంతలో ప్రతి రోడ్లు వేయడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. డెవలప్మెంట్ లేకుండా జనాలకి డబ్బులు ప- పంచితే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? డెవలప్మెంట్ ఎలా జరగాలి? ఫ్యాక్టరీలు రావాలి, జనాల్లో అభివృద్ధిని చేసి ఆ ఫ్యాక్టరీల ద్వారా వచ్చిన ఇన్కమ్ మన గవర్నమెంట్ పెట్టాలి. ఒక్క మందు మీదే పద్దెనిమిది సంవత్సరాలు తాకట్టు పెట్టిన ఆ మహానుభావుడు, ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి కూడా బాకీ తీర్చాలి కదండి. పద్దెనిమిది సంవత్సరాలు పెట్టాడంటే అసలు యాక్చువల్లీ మద్యం మీద వచ్చే ఇన్కమ్ తోనే మన గవర్నమెంట్ చాలా వరకు కొనసాగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అదే వచ్చి ఆదాయమైన.